Senior journalist, political analyst, రాష్ట్ర రాష్ట్ర కాపు వినిపిస్తుంది, రాష్ట్ర కాపునాడులో చాలా కీలకమైన బాధ్యత మీరు బాధ్యతలు తీసుకుంటున్నారు.
వినపడుతుందండి? వినపడుతుందా? కాకినాడ రాష్ట్ర కార్యదర్శి సార్.
ఇక్కడ ఈ మాట్లాడే ముందు మీకు ఒక కీలకమైన అంశం తీసుకు ఉత్తరాంధ్రలో ఆయన అదేదో లోకేష్ గారు రావం శంఖారావంలో ఏవో తీస్తున్నారండి ఆయన ఉత్తరాంధ్రలో. ఆయన ఏం చేస్తున్నారంటే శంఖారావం శంఖారావం కార్యక్రమాలు సభలు నిర్వహిస్తూ జనసేన కార్యకర్తల్ని స్టేజ్ మీద కూర్చోబెట్టి వాళ్ళ చేత మనం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకోవాలని చెప్పి ప్రతిజ్ఞ చేయిస్తున్నాడు.
శంకర్ శంకర్
అంటే తెలుగుదేశం ఇవన్నీ వాళ్ళ దురదృష్టం ఏంటంటే ఇలాంటివన్నీ నాలాంటి వాళ్ళ దృష్టికే వస్తాయి, రాకూడదు వాస్తవంగా, నాలాంటి వాళ్ళ దృష్టికే వస్తాయి. ఇప్పుడు వా ఆయన వరకు ఆయన తెలుగుదేశం కార్యకర్తల చేత ప్రతిజ్ఞలు చేయించుకొని నారా చంద్రబాబు నాయుడు గారే మరో రెండు వందల సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని అనుకోవట్లో తప్పేం లేదు, వారి నాయకుడు వారి అధ్యక్షుడు కాబట్టి. వీళ్ళందరినీ మొహమాట పెట్టేసి స్టేజ్ మీద కూర్చోబెట్టి ఇలా ప్రతిజ్ఞలు చేయించడం అనే దాని మీద ఆ ఇష్యూ పవన్ కళ్యాణ్ గారి నోటీస్ దాకా వెళ్ళింది. లోకేష్ గారు పదే పదే ఇలాంటి కవింపు చర్యలకు పాల్పడటానికి గల కారణం ఏంటి? నాలాంటి లిటిల్ విజ్డమ్ ఉన్న వాళ్ళకి ఏమన్నా మీరు విశదీకరించగలరా అని.
సార్, ముందర ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం సార్. అలాగే ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. వాసుదేవన్ గారు మీకు నమస్కారం సార్. ఇది మీరు తప్పు మాట్లాడుతున్నారు సార్ వాసుదేవన్ గారు. అది శంఖారావం కాదు, శంఖారావం.
ఓకే,
అటువంటి శంఖారావం అంటే ఒక పదాన్ని ఇక్కడ నేను పొత్తుని వ్యతిరేకించట్లేదు, కానీ తప్పుని తప్పుని చెప్పడానికి మాత్రమే నేను మాట్లాడుతున్నానండి. దయచేసి టీడీపీ సభ్యులు ఎవరన్నా ఏమన్నా ఇబ్బంది పడితే కనుక దయచేసి నన్ను డిస్టర్బ్ చేయకండి, తర్వాత మాట్లాడండి.
రైట్.
ఒక పదం మాట్లాడలేని ఒక వ్యక్తి శంఖారావానికి శంఖారావానికి కూడా తేడా తెలియని ఒక వ్యక్తి, అంటే మాట రాని వ్యక్తి, ఒక రాష్ట్రానికి అధిపతిని నేను ఫలానా వాళ్ళు కావాలని చెప్పించడం అనేది అంతకు మించిన దౌర్భాగ్యం ఈ ఆంధ్ర రాష్ట్రం వేరే చేసుకోలేదు.
ఇప్పుడు నేను చెప్పింది it went on record అండి, నేనేమి అభూత కల్పన చెప్పలా. అక్కడ స్టేజ్ మీద అదంతా it was విజువలైజ్డ్, వాళ్ళ చేత ప్రతిజ్ఞలు చేయించాడు ఆయన జన సైనికుల చేత.
మన దగ్గర వీడియో ఉంది, ఏం సారు? నెల రోజుల కిందటేమో ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పవర్ షేరింగ్, పవర్ షేరింగ్ ఏంటండి? పవర్ షేరింగ్ ఏమి లేదు, చంద్రబాబు గారే సీఎం, ఏం లేదు అని చెప్పి చెప్పటం, దానికి తగ్గట్టుగానే అంటే ఆవు ఒడ్డును మేస్తే దో అదే అంటారు చూసారా, ఆవు చేలో మేస్తే దూడ గడ్డిని గట్టును మేస్తదా అని చెప్పి ఈయన మాట్లాడటము, చంద్రబాబు గారేమో పొత్తు ధర్మం మర్చిపోయి
గట్టును వేస్తున్నారు.
సీట్లు ప్రకటించేయటం, దాని మీద ఒక రచ్చ. అంటే వీళ్ళకి ఒక పొత్తు అంటే ఒక మనిషి స్నేహం ఎలా చేస్తున్నాము, స్నేహం అనేది ఎలా ఉండాలి, ఆరోగ్యకరమైన స్నేహం ఎలా ఉండాలి, కలిసికట్టుగా ఎలా నడవాలి అనే దాని మీద మొదటి నుంచి కూడా టీడీపీ ఎప్పుడు పాటించదండి. అది సిపిఎం సిపిఎం అంటే ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలతో కావచ్చు, ఒక బీజేపీతో కావచ్చు, ప్రీవియస్ గా రెండు వేల పద్నాలుగులో జనసేనతో సంబంధం విషయంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు. అంటే ఈ స్టెబిలిటీ లేని మెంటాలిటీ. అందుగురించేనండి మేము పొత్తుని వ్యతిరేకించే కారణం అదేనండి. కాపుల్లో నూటికి డెబ్బై శాతం ఈరోజు పొత్తుని వ్యతిరేకిస్తున్నారండి ఈ పొత్తుని. ఎందుకంటే chandrababu అనే వ్యక్తిని నమ్మేదానికి అవకాశం లేదు ఎక్కడా కూడా. కానీ మా దౌర్భాగ్యం ఏంటంటే మా నమ్మకం మా పవన్ కళ్యాణ్ గారు, మా నమ్మకం మా పవన్ కళ్యాణ్ గారు. మా ఆయన ఏమంటారు, మీరు కార్యక్రమాలు మీరు చెయ్యండి, మీరు గ్రౌండ్ లెవెల్లో మీ కార్యక్రమాలు మీరు చెయ్యండి, నేను మిగతా చూసుకుంటాను అంటున్నారు. కానీ ఆయన్ని కూడా పిన్ చేసేలాగా, అంటే మీరు ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నారు పవన్ గారు, ఇవన్నీ కాదు, మీరు సీఎం కాదు, మీకేం కాదు, మీకు పవర్ షేరింగ్ లేదు, మీకు ఇన్ని సీట్లు ఇస్తాం, పదే ఇస్తాం. ఆంధ్రజ్యోతి ఈనాడు రాస్తారు పదిహేను సీట్లు, బీజేపీకి పది సీట్లు. అంటే రీసెంట్ గా ఒక మిత్రుడు మాట్లాడటం జరిగింది. అతను అంటున్నాడు నాలుగు సారీ ఆరు చోట్ల ఆరు చోట్ల బీజేపీ ఎంపీ టికెట్లు, రెండు ఎంపీ టికెట్లు జనసేనకి, మిగిలినవన్నీ టీడీపీ వారికి. అలాగే ఎమ్మెల్యే సీట్లు ఆ బీజేపీ వారికి ఏమో పన్నెండు, మన జనసేనకేమో పదిహేను అంట. అంటే మీరు అంత రేంజ్ లో గెలిచే పద్ధతిలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు పాపం ఆయన ఏదో మనం కలిసి వెళ్దాంలే, ఏదో ఆ ప్రస్తుతం ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారని ఆయన ఆలోచన ప్రకారం, ఈ ప్రస్తుత పాలన ఇబ్బంది పడుతున్నారని ఆయన ఆలోచన ప్రకారం మనం కలిసి పనిచేద్దాం, ఒక అధికారం చేపట్టే వ్యవహారానికి వెళ్దాం, మార్పు తీసుకొద్దామని చెప్పేసి ఆయన అంటుంటే, ఆయన అటు అంత మంచిగా అప్రోచ్ అవుతుంటే వీళ్ళు వెనక నుంచి వీళ్ళు చెప్పకుండానే ఇదేనండి ఇదేనండి chandrababu గారితో వచ్చిన ప్రాబ్లమే ఇది. chandrababuతో పాటే మిగిలిన కొంతమంది టీడీపీ నాయకులు వాళ్ళ ఇష్టానికి మాట్లాడటము. ఇప్పుడు చూడండి, ఆయనేమో కందుల దుర్గేష్ గారిని ప్రకటించారు నిన్న, బుచ్చయ్య గారేమో నిన్నటి నుంచి అసలు ఆయన నిప్పుల మీద కూర్చున్నట్టు కూర్చున్నాడు, నేనే పోటీ చేస్తా, ఎవరు మాట్లాడటానికి వీలు లేదు అని చెప్పి. నిజంగానే సార్ బుచ్చయ్య గారు నిజంగానే ఆయన సీనియర్ లీడర్, పార్టీ పెట్టినప్పటి నుంచి జెండాని ఆయన డ్రెస్ లాగానే ఉపయోగించాడు. కానీ ఇటువంటి బుచ్చయ్య గారిని నేను ఇదో మా ఇంకో మాట అడుగుతున్నాను సార్. ఓ పక్కన రెండు వేల పద్నాలుగు మీ రాష్ట్రంలో మీ గవర్నమెంట్ ఉంది, మీకెందుకు మంత్రి పదవి ఇవ్వలేదు?
అంత సీనియర్ మీరు, మీకెందుకు మంత్రి పదవి ఇవ్వలేదు?
ఈ సందర్భంగా తిరుమలరావు గారు తిరుమలరావు గారు ఇక్కడ తిరుమలరావు గారు
ఏ రకమైన మంత్రి పదవి లేదు. లోకేష్ కి నాలుగు శాఖలతో కూడిన మంత్రి పదవి ఇచ్చారు, మీకెందుకు ఇవ్వలేదు?
తిరుమలరావు గారు ఇక్కడ ఇక్కడ ఇంకో విషయం ఇక్కడ ఒక విషయం ప్రస్తావన చేయాలి.
ఇది పరిస్థితి.
ఇప్పుడు యలమంచిలి డాక్టర్ యలమంచిలి శివాజీ గారు విజ్ఞులు, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు విజ్ఞులు, అలాగే బుచ్చయ్య చౌదరి, ల్యాండ్ మ్యాన్, ఇలాంటి వాళ్ళందరూ ఉంటే మన ప్రకాశం తగ్గుతుంది.
అవునండి,
అర్థమైందా? సో
ప్రకాశం తగ్గడం వేరు సార్, నేను అనేది మీరు అన్నమాట ఒప్పుకుంటాను, ప్రకాశం తగ్గడం వేరు సార్. నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు నేను పోటీ చేస్తా, నేను ఆది నుంచి నేనే మోసాను జెండాలు, నేను కష్టపడ్డానని చెప్పుకునే మనిషి మొన్న మంత్రి పదవి ఇవ్వనప్పుడు నువ్వేం చేసావు?
నేను చెప్పేది అదేనండి తిరుమలరావు గారు తిరుమలరావు గారు మంత్రి పదవి ఇవ్వకపోవటానికి మంత్రి
నీ సీనియారిటీ ఏమైంది? ఒక అనర్హుడికి నువ్వు మంత్రి పదవి ఇచ్చినప్పుడు నాలుగు శాఖలతో కూడిన మంత్రి పదవి భరించాడు, హ్యాండిల్ చేశారు లోకేష్ గారు.
కా కాదు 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 ఒక్క నిమిషం. మంత్రి పదవి ఇవ్వ ఇవ్వకపోవటానికి గల కారణం నేను చెబుతున్నా. సొంతంగా ఆలోచించగలిగి సొంతంగా నిర్ణయాలు తీసుకోగలిగిన వాళ్ళు క్యాబినెట్లో ఉండటాన్ని chandrababu గారు సమర్థించరు. దానికి ఉదాహరణే డాక్టర్ యలమంచిలి శివాజీ గారు. మీకు తెలుసు, నాకు తెలుసు.
అవునండి, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు
సో పెద్దలు వడ్డే వాళ్ళు వాళ్ళకున్న పరిజ్ఞానం ముందర మనం వాళ్ళని వాళ్ళని కౌంట్ చేయలేం.
నాలెడ్జ్ ఎక్కువ కదండి వాళ్ళకి, వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ.
వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంటుంది and humble humble leaders humble leaders వాళ్ళు.
అందుగురించి అంటే ఇప్పుడు yes correct sir, correct sir Vasudevan గారు. ఇప్పుడు కూడా నేను అదే అంటున్నాను. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు కనీసం ఇప్పుడైనా సరే ఆయన ఒక చోట అడ్డుకట్ట వేయాలి ఈ విషయానికి. chandrababu గారితో మాట్లాడతారో తెలియదు, లేకపోతే బహిరంగ ప్రకటన చేస్తారో తెలియదు. పవన్ కళ్యాణ్ గారు అడ్డుకట్ట వేయకపోతే కాపుల్లో రాను రాను ఈ విషయాల మీద వెక్సేషన్ వస్తుందండి. ఒక అంతో ఆనందంతో ఉన్న మనుషులు అందరము కూడా ఒక వెక్సేషన్ వస్తుంది. ఏంటిది, మనమేమో ఒక పక్కన మంచి మంచి క్యాడర్ డెవలప్ చేసుకుంటున్నాము, మనకు ఓటింగ్ శాతం బ్రహ్మాండంగా పెరుగుతుంది, అన్నిట్లో కూడా ఇప్పుడు మంచి రెప్యుటేషన్ వస్తుంది ప్రతి ఒక్కళ్ళకి కూడా. అభ్యర్థులు చలో మాకు ఇరవై మందే ఉన్నారంటే ఇరవై మంది ఉన్న అభ్యర్థులు కూడా మంచి నేమ్ పర్సన్స్ ఉన్నారు ఇక్కడ. మిగిలిన చోట్ల డెవలప్ అవుతుంది, ఓటింగ్ శాతం పెరుగుతుంది, అభిమానం పెరుగుతుంది, ప్రజల్లో ఒక వ్యతిరేకత ప్రభుత్వం మీద పెరుగుతుంది. దాన్ని యూటిలైజ్ చేసుకుందామనే ఆలోచనతో జనసేన సభ్యులు, జనసేన కార్యకర్తలు, జన సైనికులు అందరూ వెళ్తుంటే వీళ్ళు ఇలా మాట్లాడి ఇలా చేయటం అనేది చాలా తప్పు విషయం అండి.
సరే, ఈరోజు ఈరోజు భీమవరంలో భీమవరంలో ఏమండి
అందు గురించి అనుకోమండి, మనం నాలుగు లక్షలు నెలకి రెండున్నర లక్షల రూపాయలు జీతం ఇచ్చి జీతం ఇచ్చి రెండున్నర లక్షల రూపాయలు జీతం ఇచ్చి తెలుగు నేర్చుకున్న, నాలుగేళ్ల పాటు తెలుగు నేర్చుకున్నా సరే శంకారావం అనని రావటం అంటూ రాని ఒక వ్యక్తి శంకారావం శంకారావం అని దాన్ని బూతు మాట కింద మార్చిన ఒక వ్యక్తి ఈ రోజు పొత్తు బాధ్యతలు మర్చిపోయి వాళ్ళ జన సైనికుల చేత ప్రమాణం చేయించడం అంటే అంతకు మించిన సిగ్గుమాలినతనం, అంతకు మించిన దోపిడీతనం, అంతకు మించిన చీటింగ్, మోసగారితనం ఎక్కడా ఉండదండి.
రెండో అంశం ఈరోజు ఒక నిమిషం తిరుమలరావు గారు.
ఈయన ఎప్పుడైతే నిజమండి పవన్ కళ్యాణ్ గారు మీరు అన్నారు చూసారా, చచ్చి చెడి తిట్లు తిని నేను పొత్తు కొప్పించానని చెప్పి, నిజమే సార్ అది. మోడీ గారిని చంద్రబాబు గారు ఎన్ని రకాలుగా తిట్టారో అందరికీ తెలుసు. నల్ల నల్ల జెండాలతో నిరసన, నల్ల చొక్కాలు వేసుకుని నిరసన ప్రదర్శన చేశారు. ఎవరండి ఈ మోడీ? సొంత పెళ్ళాన్ని చూసుకోలేడు మోడీ, నేను నా కుటుంబం ఉందన్నాడు. సొంత తల్లిని చోటు మోడీ అన్నాడు, నేను అందరినీ చూసుకుంటున్నాను అన్నాడు. మరి అటువంటి మోడీ కాళ్ళ దగ్గరికి నువ్వు ఎందుకు వెళ్ళావు ఈరోజు? నిజమేనండి, పవన్ కళ్యాణ్ గారు తిట్లు తినే అన్ని చేస్తున్నారండి. ఆయన ఆయనకి ఒంటి గాయం అంటే మనకి గాయాలు ఒంటి కనబట్టలేదు, ఆయనకి మనసుకి చాలా గాయాలు అవుతున్నాయి రోజు రోజు. ఈ పొత్తు ఒప్పుకున్న దగ్గర నుంచి జనసేనకి అరిష్టం పట్టింది సార్. టీడీపీతో పొట్టు పొత్తు పెట్టుకున్న దగ్గర నుంచి జనసేనకి అరిష్టం పట్టింది. నిజంగా టీడీపీ వాళ్ళకి అంత ధైర్యం, అంత యాక్టివిటీ ఉంటే ఇటువంటి మాటలు మాట్లాడకుండా చెప్పమనండి. ఈ రోజు కూడా నేను ఒకటే అడుగుతున్నాను, చంద్రబాబు గారు ఈ రోజు చెప్పమనండి, ఈ గాయాలన్నిటికీ ఒకటే ఆయింట్మెంట్.
రైట్, కొంచెం మీ మీ
పవన్ కళ్యాణ్ గారు రెండేళ్ల పాటు సీఎం గా ఉంటారు అని చెప్పి ప్రకటన ఇమ్మనండి, గాయాలన్నిటికీ ఆయింట్మెంట్ అదేనే అయిపోతుంది.
రైట్ డాక్ రైట్ రైట్ తిరుమలరావు గారు మళ్ళీ మీ దగ్గర తిరుమల
లేదు మాకు పొత్తు మేమే ఏక మేము ఏకపార్టీకి వెళ్తున్నామని చెప్పండి, ఎందుకంటే వాళ్ళ వల్ల కాదు అది, ఏకపార్టీకి వెళ్ళలేదు వాళ్ళు.
తిరు తిరుమలరావు గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తా మళ్ళీ మీ దగ్గరకు వస్తా. డాక్టర్ రావు గారి దగ్గరికి వెళ్దాం ఒకసారి. డాక్టర్ రావు గారు
ఎందుకంటే అది రెచ్చగొట్టే పరిస్థితి జరుగుతుందని నేను బాధపడిపోతున్నాను, అంతకుమించి ఏం లేదు.
రైట్, డాక్టర్ రావు గారు మాట్లాడతారు ఒకసారి.
ఇక్కడ వేరే వాళ్ళని కామెంట్ చేయడం రెచ్చగొట్టే పద్ధతి వద్దు.
రైట్.